నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న, కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఎలా ఉందన్న?
కూటమి ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ అవుతుందండి. రేపు పన్నెండో తారీఖుకి వన్ ఇయర్ అవుతుంది. అయితే ఈ సంవత్సర కాలంలో వాళ్ళు సంక్షేమ పథకాలని వదిలేశారని చెప్పాలి. ఎందుకంటే అభివృద్ధి మీద దృష్టి పెట్టారు కానీ సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టలేదు. అయితే చాలా వరకు ప్రజల్లో కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఈ వ్యతిరేకత కంటిన్యూ అవ్వకుండా ఉండాలంటే వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, ఏవైతే హామీలు ఇచ్చారో ప్రజలకి, అవన్నీ కూడా ఈ మిగతా నాలుగు సంవత్సరాల్లో నెరవేర్చగలిగితే వాళ్ళు మళ్ళీ గార్డెన్ పడే అవకాశం ఉంది. ఇప్పుడైతే మాత్రం ప్రజల్లో కొంచెం తీవ్రత తీవ్ర వ్యతిరేకత వ్యక్తం ఉంది, వచ్చింది.
అన్న, వ్యతిరేకత వ్యతిరేకత వచ్చిందంట అన్న? అని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాంట్లో pawan kalyan కూడా చాలా మీకు ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందని చెప్పుకోవచ్చు. సో pawan kalyan గారి మెయిన్గా deputy cm pawan kalyan గారి పరిపాలన ఎలా ఉందంటే ఏం చెప్తారన్న?
deputy cm pawan kalyan గారి పరిపాలన బాగుందండి, బాగుంది. ఆయన చాలా పరి ఆయన ఆయన తీసుకున్న శాఖలు అటవీ శాఖ కానీ అది కానీ మొత్తం గ్రామాన పంచాయతీ కానీ ఇది కానీ అన్నీ కూడా ఆయన బాగా చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే ఏంటంటే అదేనండి, పూర్తి స్థాయిలో వీళ్ళ కూటమి ప్రభుత్వం ఈ ఐదేళ్లలో ఒక సంవత్సరం గడిచింది, వీళ్ళు ప్రజలకి సంక్షేమ పథకాలు అందించే విషయంలో ఏదైతే ఏమీ ముందుకు రాలేదు. ఇంకా వీళ్ళు ఈ నాలుగు సంవత్సరాలు కట్ చేసుకుంటే కనుక అయితే అధికారంలోకి వచ్చింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ pawan kalyan గారి వల్లనే. ఆయన టీడీపీని బీజేపీని మాట్లాడి ఒకటి చేసి ఆ వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేకత ఓటు ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆ ప్రభుత్వ వ్యతిరేకత ఓటు ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు ఈయన pawan kalyan గారు ముందుండి నడిపించి దాన్ని చీలకుండా చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఆయన ముఖ్య భూమిక పోషించారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఆయన శాఖల వరకు ఆయన బాగానే చేస్తున్నారు. అయితే ఈ ఈ ప్రజలకి వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి.
సూపర్ సిక్స్ అమల్లో అవుతుందా?
సూపర్ సిక్స్ ఇంకా అమలు కావట్లేదుగా, అదే మరి చెప్తున్నది, సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు. సంక్షేమ పథకాలు అభివృద్ధి చేశారు, రోడ్లు అవి వేశారు రాగానే, కానీ ఈ సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అంది వాళ్ళు అన్ని రకాలుగా కూడా ఈ రేట్లు ధరలు ఇవన్నీ తగ్గి, ఈ కరెంటు ఛార్జీలు తగ్గి, ఇవన్నీ వాళ్ళు సామాన్య ప్రజలు ఈ ప్రభుత్వం బాగానే చేస్తుంది, వాళ్ళ అన్న వాళ్ళు చెప్పిన వాగ్దానాలన్నీ కూడా మనకు నెరవేర్చారు అనే అభిప్రాయం వస్తే, ఆ ఇప్పుడు ఆల్రెడీ సంవత్సర కాలంలో పాటు కొంచెం ఈ సంవత్సరం చూసిన తర్వాత కొంచెం వ్యతిరేకత పెరిగింది. ఆ వ్యతిరేకతను మళ్ళీ సానుకూలంగా మార్చాలంటే వీళ్ళు ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ని అమలు చేయాలి. అది
మనం మీరు చూసినట్టయితే ఇప్పుడు మన బాలయ్యబాబు కూడా టీడీపీకి చాలా ఇంపార్టెంట్ కీ రోల్ ప్లే చేస్తాడు. కానీ ఎందుకని బాలయ్యబాబుకు మంత్రి పదవి ఇవ్వట్లేదు అంటే ఏం చెప్పదలుచుకున్నాను అన్న? తొక్కేస్తున్నట్టు అనుకోవచ్చా అన్న?
అది బాలయ్య బాబు గారును chandrababu naidu గారు వియ్యంకుళ్ళు, నారా లోకేష్ గారేమో బాలకృష్ణ గారు అల్లుడు. ఆయన అల్లుడు కీలక పదవిలో ఉన్నాడు, వాళ్ళ వియ్యంకుడు బావగారేమో బావగారు ప్లస్ వియ్యంకుడు ఆయనేమో సీఎం పదవిలో ఉన్నారు. బాలకృష్ణ గారికి కూడా మళ్ళీ వేరే పదవి ఇవ్వటమా ఇవ్వకపోవడం అనేది వాళ్ళు అంతర్గతంగా చర్చించుకొని ఉంటారు. బాలకృష్ణ గారు కూడా తీసుకోవటానికి సుముఖంగా లేకపోవచ్చు, అంతేగాని వాళ్ళకి
బాలకృష్ణ ఫ్యాన్స్ కూడా ఉంటది కదా మంత్రి పదవి చూడాలని.
ఉంటది, ఖచ్చితంగా ఉంటది. ఎందుకంటే బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ మా హీరోని ఒక మంత్రి పదవిలో చూడాలనో లేకపోతే ఆయన్నే సీఎంగా చూడాలనో వాళ్ళ ఫ్యాన్స్ కోరుకోవచ్చు. అది ఎన్ని ఎవరికైనా ఉంటది, ఎవరి అభిమాన హీరో అయినా ఒక ఉన్నతమైన పదవిలోకి వెళ్ళాలని కోరుకుంటారు. అదండి,
ఎందుకంటే అన్న కూటమి జస్ట్ అలయన్స్ తోనే డిప్యూటీ సీఎం ఇచ్చినప్పుడు కూటమికి కాకపోయినా టీడీపీకి ఎన్నో సేవలు చేసినటువంటి బాలయ్యబాబు కూడా మంత్రి పదవి ఇస్తే బాగుంటుందని చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. సో దాని గురించి ఏం చెప్పదలుచుకున్నారు? ఇస్తే ఇస్తారంట ఫ్యూచర్ లో ఇస్తారంట?
అదేనండి. ఏమో ఇవ్వచ్చామండి, ఫ్యూచర్ ఫ్యూచర్లో ఇవ్వచ్చు, ఇస్తే బాగుంటుందండి, ఎందుకు బాగోదు.
ఇస్తే బాగుంటుందా? ఇస్తే ఏ
ఆయన కూడా హిందూపురంలో ఇప్పుడు మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి ఆయనకి కూడా మంత్రి పదవి ఇస్తే బాగానే ఉంటుందండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం కాబట్టి ఆయన కూడా మంత్రి పదవి ఇస్తే బాగానే ఉంటుంది. ఏముంది
బాలయ్యబాబుకి ఏ మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది అన్న? ఏ శాఖ ఇస్తే బాగుంటుంది అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పండి.
ఏ అది అది అంటే ఆయన ఇప్పుడు వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు తప్ప మంత్రి పదవి ఏది చేపట్టలేదు కదండి.
ఇది ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది. హోంశాఖ బాగుంటుందా? ఎందుకంటే మాస్ డైలాగ్ డీలర్ అని ఉంటుంది కాబట్టి.
బాలకృష్ణ గారికి హోంశాఖ ఇస్తే దవిడి దివిడినేమో, అందుకని ఆయనకి మరి హోంశాఖ ఇస్తారా లేదా, లేకపోతే వేరే ఏదైనా శాఖ ఇస్తారా అనేది, లేకపోతే ఫ్యూచర్లో ఆయన మంత్రి పదవి ఇస్తారా ఎవరా, ఒకవేళ ఇస్తే ఏ పదవి ఇస్తారా అనేది వాళ్ళు chandrababu naidu గారు బాలకృష్ణ గారు వాళ్ళు చర్చించుకొని ఏదోటి ఇది అవుతారు.
అంటే వైసీపీ కంచుకోట అయినటువంటి కడపలో ఎప్పుడు పెట్టని ప్రోగ్రామ్ టీడీపీ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. కేవలం వైసీపీ టార్గెట్ చేయడం కోసమే ప్రోగ్రామ్ పెట్టింది అనుకోవచ్చా అన్న?
టార్గెట్ చేయడం కోసమే కదండి. రాయలసీమలో అందులో కడపడ్డాలో మీకు పెట్టాము అని అంటే మహానాడు అక్కడ నిర్వహించారంటే ఏంటి, మేము మీకు పా మీ కోటలో మీ కంచు కోటలో మేము పాగా వేస్తున్నాం, రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇక్కడ మేము మా జెండా పాతుతాం బలంగా, మీరు దాన్ని కాసుకోండి అని ఒక సంకేతం ఇవ్వటమే కదా వైసీపీ పార్టీకి అక్కడ పెట్టారంటే. అదండి.
అన్న ఫ్యూచర్లో షర్మిల కూడా ఈ అలయన్స్ లో కలిసే ఛాన్స్ ఉందంటారా అన్న?
ఆ, లేదండి, ఫ్యూచర్లో కాంగ్రెస్ పార్టీ ఏళ్ళలో కలిసే ప- ప్రసక్తి ఉండదండి.
షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఈ కూటమిలో కలిసే ఛాన్స్ ఉందా?
షర్మిల గారు బయటకు వస్తే అంటే ఆ, సొంతంగా పార్టీ పెట్టా, సొంతంగా పార్టీ పెడితే అప్పుడు ఆ, అప్పుడు రాజకీయ పరిణామాలు ఎలాగ ఉంటాయో లేకపోతే ఆవిడ ఫాలోయింగ్ ఎలా ఉంటుందో తెలియదు కదా.
సొంతంగా పార్టీ పెట్టినా సార్ కానీ టీడీపీలో జాయిన్ అయినా కానీ.
అదండి.
Thank you.
Thank you.